తుని చైర్పర్సన్ పదవికి ఏలూరు సుధాబాలు సోమవారం రాజీనామా చేశారు. అధికార పార్టీ వేధింపులపై ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా తుని మున్సిపల్ చైర్పర్సన్ పదవికి ఏలూరు సుధాబాలు సోమవారం రాజీనామా చేశారు. తన నివాసంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అధికార పార్టీ నాయకుల తీరును ఖండిస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. పదిహేను మంది అనుకూలంగా ఉన్న కౌన్సిల్ సభ్యులతో కలిసి మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్నారు. రాజీనామా పత్రాన్ని కమిషనర్ ఏ వెంకట్రావుకు అందజేశారు. కూటమి పార్టీ నాయకుల వేధింపులు తట్టుకోలేక రాజీనామా చేస్తున్నట్లు మీడియా సమావేశంలో ప్రకటించారు. కౌన్సిల్ సభ్యులుగా కొనసాగుతూ అన్యాయంపై పోరాటం చేస్తామని తెలిపారు. రానున్న ఎన్నికల్లో పాల్గొంటామని అన్నారు. చైర్పర్సన్ రాజీనామాపై కమిషనర్ వెంకట్రావు స్పందిస్తూ రాజీనామాను రాష్ట్ర ఎన్నికల అధికారులకు అందజేస్తామన్నారు. స్టేట్ ఎలక్షన్ కమిషన్ అధికారులు దీనిపై నిర్ణయం తీసుకుంటారని వివరించారు.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే గత నెల రోజుల నుంచి మన తుని పట్టణంలో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా అందరికీ తెలుసు. ఒకసారి నేను క్లుప్తంగా చెప్తాను. ఫిబ్రవరి మూడో తారీఖున నోటిఫికేషన్ వచ్చింది వైస్ చైర్మన్ ఎలక్షన్ కోసం. ఆ రోజు వన్ అవర్ ముందుగా ఉండాలని కమిషనర్ మాకు ఇంటిమేట్ చేయడం జరిగింది. మా కౌన్సిల్ సభ్యులు అప్పుడు అందరూ కూడా కలిసి పది గంటలకల్లా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాం. ఆ రోజు గేట్లు వేసేసి పదకొండు గంటల వరకు రాకూడదని మమ్మల్ని ఆడవారని కూడా చూడకుండా కౌన్సిల్ సభ్యులు అందరినీ కూడా ఎండలో నించోబెట్టారు వన్ అవర్. పోలీసు వారి సహకారంతో, వాళ్ళు కనుసైగల్లో, వారి సలహాలతో మొత్తం టీడీపీ రౌడీ మోక అంతా కూడా గేటు దగ్గరికి వచ్చి మా ముందు మమ్మల్ని వెనక్కి తోసి గేటు దగ్గర వాళ్ళు బైఠాయించడం జరిగింది. పదకొండు దాటిన తర్వాత లోపల పంపిస్తే మాకన్నా ముందు టీడీపీ రౌడీ మోక అంతా కూటమి సభ్యులందరూ కూడా రౌడీ షీటర్లు అయితేనే ఏదైతేనే ఆడవారందరినీ కూడా తీసుకొని ఏదైతే ఎలక్షన్ జరుగుతుందో కౌన్సిల్ హాల్లోకి వెళ్ళి అక్కడ కూర్చొని నినాదాలు చేస్తూ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. కనీసం మాకు ప్లేసులు కూడా ఇవ్వలేదు. ఆ రోజు వన్ అవర్ వాళ్ళు నినాదాలు చేయడము, పోలీస్ వాళ్ళు ఎలా చెప్తే అలా చేయడం అదంతా జరిగింది. ఆ రోజు పోస్ట్పోండ్ అయ్యి నెక్స్ట్ డేకి వాయిదా వేయడం జరిగింది. ఏదైతే ఎలక్షన్ జరపాలో ఆర్ఓ కానీ కమిషనర్ కానీ లేకుండా ఓన్లీ అక్కడ పోలీస్ వారు టీడీపీ రౌడీ మోకే ఉన్నారు. అలాగే నెక్స్ట్ డే మళ్ళీ ఫిబ్రవరి నాలుగో తారీఖున వాయిదా పడింది. మేము ఒక పావు గంట ముందుగా లెవెన్ ఓ క్లాక్ వెళ్ళాము. అప్పుడు మాకన్నా ముందుగా టీడీపీ రౌడీ మోక అంతా గేట్ దగ్గర బైఠాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. తర్వాత లెవెన్ దాటిన తర్వాత పోలీస్ వారు ముందు వాళ్ళని పంపించడం జరిగింది. కౌన్సిల్ హాల్లోకి సుమారు రెండు వందల మంది పైన కౌన్సిల్ హాల్లో ఉండడం, మా ఆడవాళ్ళందరూ కూడా మా కౌన్సిల్ సభ్యులు వాళ్ళకి భయపడి మేము వాళ్ళు వస్తే ఓటింగ్కి వెళ్తామని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళైతే పోలీస్ వాళ్ళు వాళ్ళు సహకరించి వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళని బయటికి తీసుకురాలేదు. మేము బయటే కూర్చొని కౌన్సిల్ హాల్ బయట కూర్చొని ఆ రోజు అంతా అక్కడ వాళ్ళు వస్తే వెళ్తామన్నాము, వాళ్ళు రాలేదు, మేము మమ్మల్ని పంపించలేదు, వాళ్ళు ఎలక్షన్ జరగనివ్వలేదు. ఆ రోజు కూడా వాయిదా పడడం జరిగింది. ఆ తర్వాత రెండు వారాల తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది. ఈ లోపు మాకు రక్షణ కల్పించాలని మేము కోర్టుకి వెళ్ళి అప్పీల్ చేసాం. అప్పీల్ చేసిన తర్వాత కోర్టు కోర్టుతో పాటు కోర్టు ఆర్డర్ ఇచ్చిందండి. ఇది కోర్టు ఆర్డర్, ఇది కాపీ. ఎలక్షన్ ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళకి కౌన్సిల్ సభ్యులకు రక్షణ కల్పిస్తూ ఓటింగ్ జరిపించాలని ఎస్పీకి, కలెక్టర్కి, ఇక్కడ లోకల్ పోలీస్కి ఆర్డర్స్ ఇచ్చింది. ఎస్పీ గారికి మాకు రక్షణ కల్పించి ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగ్ జరగాలని మేము అర్జీ పెట్టాం, మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా. ఆ రోజే కలెక్టర్ గారికి కూడా అర్జీ పెట్టాం, ప్రజాస్వామ్యబద్ధంగా మాకు రక్షణ కల్పిస్తూ ఓటింగ్ జరపండి, మేమందరం మెజారిటీ ఉన్నామని మేమందరం కూడా సంతకాలు పెట్టి కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. కోర్టు ఆర్డర్స్ ఇచ్చింది, ప్రజాస్వామ్యబద్ధంగా మాకు రక్షణ కల్పిస్తూ ఎలక్షన్ జరిపించమని కలెక్టర్కి అయితేనేమి, అలాగే ఎస్పీ గారికి అయితేనేమి, ఇక్కడ లోకల్ పోలీస్కి అయితేనేమి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. పదిహేడో తారీఖున నోటిఫికేషన్ వచ్చింది ఎలక్షన్ జరుగుతుందని. మళ్ళీ పదిహేడో తారీఖున మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఇక్కడికి తొమ్మిదింటికి మేము అందరం హాజరయ్యాము, ఓటింగ్కి వెళ్దామని ఇక్కడ కూర్చున్నాం. మేము వాళ్ళు రాకముందే ఎనిమిదిన్నర నుంచే మొత్తం కూటమి సభ్యులు అయితేనేమి, టీడీపీ రౌడీ మూక, రౌడీ షీటర్లు అందరూ కూడా ఒక్కొక్కరుగా మా ఇంటి బయట బైఠాయించడం జరిగింది మా మీద దాడి చేయడానికి. ఈ దౌర్జన్యం చేయడానికి మా మీదకి వస్తున్నారని మేము గేట్ తాళాలు వేసుకున్నాం భయపడి, మమ్మల్ని ఏం చేస్తారా అని భయపడి. అది ఎస్పీకి ఆ రోజు ఎస్పీకి ఆర్డర్ ఇచ్చారు, కలెక్టర్కి ఆర్డర్ ఇచ్చారు. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఆర్డర్స్ కూడా కోర్టు ఆర్డర్స్ కానీ ఏమీ కూడా వాళ్ళు లెక్క చేయలేదు. ఓన్లీ ఇక్కడ టౌన్ వాళ్ళు రాసుకున్న రాజ్యాంగమే నడిపించారు ఆ రోజంతా కూడా. ఆ రోజు నా భర్త అయిన ఏలూరు బాలుని కస్టడీలోకి తీసుకొని ఎందుకు తీసుకెళ్ళాలో తెలియ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టారు. ఇక్కడ నేను ఒక్కదానే మహిళని, నాతో పాటు చుట్టూ మహిళలు ఉన్నారు, నా కౌన్సిల్ సభ్యులు ఉన్నారు. మాకు మద్దతు పలకడానికి, మాకు మనోధైర్యం చెప్పడానికి దాడిశెట్టి రాజా గారు ఇక్కడికి రావడం జరిగింది. ఆయన రావడం రావడంతోనే టీడీపీ రౌడీ మోక అంతా కూడా ఆయనపై దౌర్జన్యం కూడా చేశారు. మా తాళాలు కూడా బద్దలు కొడతానని అన్నారు. ఆ రోజు ఆ లోకల్ సీఏ, లోకల్ పోలీస్ వచ్చారు, మేము దగ్గరుండి తీసుకెళ్తాం అంటున్నారు, మీకు రక్షణ కల్పిస్తాం అంటున్నారు. వాళ్ళతో పాటు వెనకాల వంద మంది ఆడవాళ్ళు, మమ్మల్ని ఆడవాళ్ళు లాక్కెళ్ళడానికి ఒక మంది ఒక వంద మంది దౌర్జన్యం చేయడానికి టీడీపీ రౌడీ మోక అంతా వాళ్ళని నమ్మి, పోలీస్ వాళ్ళని మేము నమ్మి వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే మేము ఎలా వెళ్తాం? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అన్నారు, ఐదుగురు మించి ఉండకూడదు అన్నారు, మొత్తం అన్ని బారికేడ్లు మూసారు. కానీ సుమారు ఆ రోజు పదిహేడో తారీఖున రెండు వందల మంది పైన టీడీపీ రౌడీ ముఖంతా నా ఇంటి ముందు దౌర్జన్యం చేస్తూ సీసీ కెమెరాలు నాకు నాకు పర్సనల్ గా ఉండి సీసీ కెమెరాలు కూడా వాళ్ళు పగలగొట్టి అవేమి తెలియకుండా అది ప్రజలందరూ కూడా లైవ్ వెళ్ళింది. ప్రజలందరూ కూడా ఎవరు ఎవరి మీద దౌర్జన్యం చేశారో, ఎవరు ఎవరిని దాశారో ప్రజలందరూ చూశారు.
ఇకపోతే ఆ నెక్స్ట్ ఆ రోజు మళ్ళీ వాయిదా పడింది. ఆ నెక్స్ట్ డే పద్దెనిమిదో తారీఖున పద్దెనిమిదో తారీఖున మళ్ళీ మేము అందరం రెడీ అయ్యి కిందకు వచ్చాం. కిందకు వచ్చి మేము మొత్తం ఎప్పుడు మీటింగ్కి వెళ్ళినా మేము అందరం కలిసి వెళ్తాము. అలాగే మేము అందరం కూడా మొత్తం పదిహేడు మంది సభ్యులు ఉన్నారు. ఎందుకంటే పది మంది సభ్యుల్ని భయానో డబ్బులు ఇచ్చో తీసుకొని వెళ్ళిపోయారు. మిగతా పదిహేడు మంది కూడా మేము కలిసికట్టుగా ఉండి ఓటింగ్కి వెళ్దాం అనేసి మేము ప్రిపేర్ అయ్యి కిందకు వస్తే ఆ రోజు అడిషనల్ ఏఎస్పీ వచ్చారు, అలాగే డిప్యూటీ కలెక్టర్ వచ్చారు. ముందు బస్సులో తీసుకెళ్తా ఉన్నారు, బస్సు రానివ్వలేదన్నారు. మమ్మల్ని ఓటింగ్ తీసుకెళ్తాం అనేసి ఇక్కడ పిట్ట మనిషి కూడా కనబడిన జరగాలి, ఓటింగ్ జరగాలి, ఓటింగ్ కంపల్సరీ జరిపించి తీరాలి అనేసి అని కోర్టు వాళ్ళని నమ్మి మమ్మల్ని పదిహేడు మందిని అప్పచెప్పారు పోలీసు వారు. వాళ్ళు తీసుకెళ్ళడం కూడా జరిగింది. కరెక్ట్ గా బారికేడ్ల వరకు తీసుకెళ్లారు. ఆ రోజు చలో తుని అనేసి అని దాడిశెట్టి రాజా గారు పిలుపునిచ్చారు. మొత్తం నియోజకవర్గాలు అన్ని నియోజకవర్గాలు వస్తున్న ప్రజల్ని తునిలో ఏవైతే దారులు ఉన్నాయో అవన్నీ కూడా పోలీసు వారితో మూసివేయించారు. నా వీధి చివరన మొత్తం పోలీసు వారితో మూసివేయించారు. ఒక్కరు కూడా లోపలికి రాని పరిస్థితి ఉంటే సుమారు వేలాది మంది టీడీపీ రౌడీ మొక్క అయితేనే, కూటమి సభ్యులు అయితేనేమి మొత్తం మెయిన్ రోడ్ అంతా ఎలా వచ్చారు అంటే పోలీసు వారి సహకారంతోనే కదా వచ్చారు. మమ్మల్ని మభ్యపెట్టి పోలీసు వారు జనం ఎవరు లేకుండా చేసి బారికేడ్ల వరకు తీసుకెళ్లారు. మేము వెళ్ళాం ఓటింగ్ ఓటింగ్ అయిపోద్ది, ఈ రోజుతో ఈ సమస్య తీరిపోద్ది, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదని మేము వెళ్ళిన తరుణంలో ఒక్కసారిగా మా మీద రౌడీ మోకంతా దాడి చేయడానికి వచ్చారు. మేము ప్రాణ భయంతో కూడా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని మా ఇంట్లోకి వచ్చాం. ఎందుకంటే ఇక్కడ నుంచి మున్సిపల్ ఆఫీస్ నాకు యాభై మీటర్లు కూడా ఉండదు. నేను ఆఫీసుకు కూడా నడుచుకునే వెళ్తాను. ప్రాణాలన్నీ అరిచేతిలో పెట్టుకొని మేము వెనక్కి రావడం జరిగింది భయంతో. మమ్మల్ని వాళ్ళు వెంబడించారు. అవన్నీ కూడా ఆ రోజు జనం అందరూ గమనించారు, ప్రజలందరూ కూడా గమని ప్రజలందరూ లైవ్ చూశారు. మొత్తం స్టేట్ స్టేట్ మొత్తం కూడా దౌర్జన్యం ఎలా జరుగుతుంది, మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు, పదిహేడు మందికి వేలాది మందిని ఎలా మనుషులను వదిలేరు, అదంతా కూడా ప్రజలు గమనించారు. ఇప్పుడు మనం నేను కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు, కావాలంటే అంటే నేను నా బాధ చెప్పుకుంటున్నాను. అలాగే ఆ రోజు మేము ఇంట్లో జరిగింది రావడం జరిగింది. మేము అందరం ప్రాణభయంతోనే. తర్వాత మళ్ళీ ఇక్కడ వస్తే తాళాలు కూడా వేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఆ రోజు నా ఇంట్లో ఉండడం ఇక్కడ నుంచి వెళ్ళడం ఏంటంటే తిరిగి నా మీద కేసు పెట్టారు. నా ఇంటికి వచ్చి నా మీద దౌర్జన్యం చేసి నా సీసీ కెమెరాలన్నీ పగలకొట్టి, ఇదంతా లైవ్ వీడియో ఉంది. కానీ వాళ్ళు ఎంత దౌర్జన్యం అంటే తిరిగి నా మీద నేను ఇక్కడ వీళ్ళందరినీ ఉంచానని ఏ వన్ కింద కేసు పెట్టారు. నిజంగా నేను ఇక్కడ వీళ్ళని బలవంతంగా ఉంచితే మేమందరూ పదిహేడు మంది వెనక పరిగెట్టి రాం కదా. ఇందులో నచ్చని వాళ్ళు వాళ్ళతో వెళ్ళిపోవచ్చు కదా, మమ్మల్ని వీళ్ళు బలవంతం చేస్తున్నారని వాళ్ళు వెళ్ళిపోవచ్చు కదా. వాళ్ళు ఎందుకు నాతో పాటు మళ్ళీ వెనక్కి వచ్చారు? మాకు ఇక్కడ దాడిశెట్టి రాజా గారు మమ్మల్ని ఉంచారు, మేము ఆయన మీద విశ్వాసంతో మేము వైఎస్ఆర్సీపీగా పనిచేస్తామని వీళ్ళందరూ మద్దతుగా ఉన్నారు. మేము అందరం మళ్ళీ ప్రాణభయంతో వచ్చాం. ఎంత దౌర్జన్యం అంటే నలభై సంవత్సరాల్లో ఏ ఆడదాని మీద ఏ వన్ కింద కేసు పెట్టుండరు.
నా ఇంటికి వచ్చి నా మీద దౌర్జన్యం చేసి తిరిగి ఏ వన్గా నా మీద ఎఫ్ఐఆర్ కింద కేసు పెట్టారు. ఏ టూగా దాడిశెట్టి రాజా గారి మీద పెట్టారు. ఏంటి, నేను నిలిపిన నా సభ్యులు వాళ్ళకి నేను మనోధైర్యం నింపాలి అని ఆయన ఇక్కడ మా కోసం వచ్చినందుకు ఆయన మీద కేసు కూడా పెట్టారు. అంటే కొత్త చరిత్ర వాళ్ళు తిరగరాస్తున్నారు, లేని పాఠాలు మాకు నేర్పిస్తున్నారు. ఇదొకటే నేను తెలియజేసుకున్నాను. ఇప్పుడు వరకు తుని చరిత్రలో అది నేను ఒక బీసీ మహిళని, యాదవ్ మహిళని, ఇక్కడున్న ఎమ్మెల్యే గారు ఒక ఆడావిడ, ఆవిడ రక్షిస్తారు, ఆవిడ మంచి చేస్తారని ఆ ప్రజలందరూ నమ్మి ఓటేస్తే తిరిగి ఆడోళ్ళ మీద దౌర్జన్యం. అదే సామాజిక వర్గానికి, యాదవ్ సామాజిక వర్గానికి చెందిన నా మీద ఆవిడ తిరిగి నా మీద కేసు పెట్టారు, ఏ వన్ కేసు పెట్టించారు. ఇది ఎంత దౌర్జన్యంగా ఉందో, ఇలా పాలన ఎంత దౌర్జన్యంగా ఉందో ఇప్పుడే తెలుస్తుంది. నలభై ఏళ్ల చరిత్రలో ఎవరి మీద కూడా కేసు పెట్టే ప్రస్ ఉండే ఉండుండదు. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చిన వెంటనే కూడా సోషల్ మీడియా కేసు నా భర్త మీద పెట్టారు. ఆ రోజే నువ్వు బొకే ఇచ్చేయమ్మా, మందే మందే ఒకటి, మందే మందే తినాలి అని అన్నారు. బొకే ఇచ్చేస్తే మేమేమనో నీకు తగ్గట్టుగా జరుగుతుంది అని నాకు రాయబారాలు పంపించారు. కానీ ఇక్కడ నేను ఏ ఎవరి వల్ల నేను ఈ ప్లేస్ లో ఉన్నానో వాళ్ళకి విశ్వాసంగా నేను ఉంటాను, వాళ్ళకి దాడిశెట్టి రాజా గారు ఎలా చెప్తే అలా చేస్తాను. కాబట్టి ఇప్పుడు నాకు ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నా మీద కేసు పెట్టారు. ఇంకొకటి ఏంటంటే ముప్పై ముప్పైలో ముప్పైలో పది లాగేసుకున్నాము, వీళ్ళు వచ్చేస్తారో మా వాళ్ళు అనేసి అని మా కౌన్సిల్ సభ్యులు చెప్పారట. ముప్పై ముప్పై నాకు కొత్త కాదు. రెండు వేల ఐదులోనే నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఏమీ తెలియని పరిస్థితుల్లోనే ఇరవై తొమ్మిది వార్డులు ఒకవైపు చూస్తే మొత్తం టౌన్ మొత్తం నా వార్డు వైపే చూసేది, పదో వార్డు వైపు. ఇప్పుడు అదే ముప్పై ముప్పై నేను గెలిపించుకున్నాను. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు పదిహేడు మంది సభ్యులు బలం చూడండి, పదిహేడు మంది మేము, ఇప్పుడు పదిహేను మంది ఉన్నారు. మూడు రోజుల క్రితం టౌన్ సిఐ గారు జీప్ ఎక్కించుకొని ఇద్దరు కౌన్సిల్ సభ్యులను తీసుకెళ్లారు. వాళ్ళు ఇప్పటికి కూడా కూడా సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది, ఇప్పటికే కనిపించలేదు వాళ్ళు. అంటే ఎంత దౌర్జన్యమా, ఇంత దౌర్జన్యంగా ఇంతలా హింసిస్తారా? ఆడపిల్లలని కూడా చూడకుండా, ఆడవాళ్ళని పెద్దవారని చూడకలేదు చూడట్లేదు, ఆడపిల్లని చూడట్లేదు, ఇంత దౌర్జన్యంగా ఇంత దౌర్జన్యం చేస్తారా? అది ఒకసారి మొత్తం పట్టణ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, ఆలోచనలో పడ్డారు, అందరూ కూడా తెలుసుకున్నారు. ఇంత రకంగా ఇలా హింసిస్తారని కూడా నేను అనుకోలేదు. వైస్ చైర్మన్ ఎలక్షన్ అన్నది అది చిన్న ఎలక్షన్, అది ఎలాగా వాళ్ళకి జరిగిపోద్ది. ఇన్నిసార్లు వాయిదా పడింది, ఇన్నిసార్లు ఎలక్షన్, వాళ్ళు ఎలాగొకలాగా వైస్ చైర్మన్ ఎలక్షన్ వాళ్ళ అధికారంతోనో దర్పంతోనో ఇచ్చేస్తారు. మీరు ఒక్కసారి మెజారిటీ లెక్క పెట్టండి, పదిహేను మంది ఉన్నారు ఇందులో. ఇప్పటికే మెజారిటీ నాదే ఉంది. కాకపోతే ఏంటంటే వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళు ఇంక ఇబ్బంది పడకూడదు, వీళ్ళు ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో నిరసంగా, మరీ ముఖ్యంగా ఏంటంటే తునిలో ఎన్నడూ లేని వాతావరణం మన తునిలో నెలకొంది. కేవలం కేవలం బలం కూడా నాదే ఉంది, పదిహేను మంది ఉన్నారు. కానీ ఎవ్వరు ఇబ్బంది పడకూడదు. కానీ నేను చైర్పర్సన్ గానే రాజీనామా చేశాను, కానీ కౌన్సిల్ గా అయితే రాజీనామా చేయలేదు. ప్రజాస్వామ్యంలో నేను గెలిచి కౌన్సిలర్ గా ఉండి ప్రజల కోసం నేను పోరాడతాను, నా పార్టీ కోసం నేను పోరాడతాను. దాడిశెట్టి రాజా గారు ఎలా చెప్తే అలా మేము చేస్తాము, ప్రజల కోసం మేము పోరాడతాం. కౌన్సిల్కి వెళ్తాం, కౌన్సిల్కి వెళ్ళి వాళ్ళు చేసే అవినీతి కానీ వాళ్ళు చేసే దౌర్జన్యాలు కానీ అవన్నీ కూడా మేము నిలదీస్తాం. ఇది కేవలం పదిహేను మంది బలం ఉన్న వీళ్ళ మానసికంగా ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే, నా ఫోన్ చూపిస్తాను సార్, నా ఫోన్ ఏమో జ్యోతి తిన్న ఎంత ఇబ్బంది పెట్టారంటే కొండ అవతల ఉంటది, తిన్న బయటికి తీసుకెళ్లి కిడ్నాప్ చేసి వాళ్ళు బెదిరించి నాకు ప్రాణరక్షణ లేదు, నాకు ఇబ్బందిగా ఉంది మేడం గారని. చూడండి టైం చూడండి, పన్నెండు ఆరు నిమిషాలకి తెల్లవారుజామున, ఒంటి గంటన్నరకి, రెండు గంటలకి. అంటే మహిళలకు ఉన్న రక్షణ ఇదే అన్నమాట మన తునిలో. ఇంత దారుణంగా ఒక మహిళా ఎమ్మెల్యే ఉండి, ఒక మహిళా చైర్మన్ గా నేనుండి, ఇంతమంది మహిళలుండి, ఒక హోమ్ మినిస్టర్ ఒక మహిళ, మన మహిళలకి ఇంత ఇంత దౌర్జన్యంగా వీళ్ళు ఎలా చేస్తుంటే ఇంకా మా మా రక్షణ ఏముంది? నిన్న ఒక ఐదేళ్ల చిన్నారి మీద అత్యాచారం పడుతుందో ఎప్పుడైనా విన్నావా మన తుని చరిత్రలో? ఎప్పుడూ లేదు. అంటే మహిళలకి రక్షణ అన్నది లేదు, ఖచ్చితంగా లేదు. వాళ్ళు రేపు అడుగు పెడితే బయట ఏం చేస్తారో కూడా తెలియని పరిస్థితుల్లో. మీరు ఒకసారి ఆ టైం ఒకసారి నోట్ చేసుకోండి. ఈ అమ్మాయి రెండు గంటలకి నాకు తెల్లవారుజామున రెండు గంటలకు మీకు ఫోన్ చేసింది అంటే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో మీరు ఆలోచించుకోండి. చెప్తమానంగా పరిగెట్టింది ఆవిడ. ఆవిడ వయసు ఏంటి, ఆవిడ పరిస్థితి ఏంటి? అంతేకాకుండా ఈ అమ్మాయి రెండు నెలల గర్భిణి. ఆ రోజు నిజంగా ఇంటికి వచ్చి నాకు భయం వేస్తుందండి, నాకు నొప్పి వస్తుందని ఏడిస్తే బిడ్డల కన్నా తల్లిని తెలుస్తుంది ఆ బాధ ఏంటో. ఆ అమ్మాయికి ఏమన్నా అయితే ఆ రోజు ఆ అమ్మాయి కళ్ళని నీళ్లు పెట్టుకుంటే మా అందరికీ కళ్ళు నీళ్లు తిరిగే. అంటే ఒక బిడ్డ కన్నా తల్లికే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అంతలాగా ఆడవాళ్ళు పరిగెట్టిస్తారు ఆ రోజు. కాలం కంపల్సరీ సమాధానం చెప్తుంది. ఇక్కడ కార్చిన ప్రతి బొట్టుకి కూడా సమాధానం చెప్తుంది. అలాగే మాకు సహకరించిన మీడియా మిత్రులందరికీ, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్సిపి నాయకులకి నెల రోజు నెల రోజులు జరుగుతున్న సంఘటనలో మాకు మద్దతుగా తోడుగా మనోస్థైర్యాన్ని నింపిన తుని నియోజకవర్గ వైఎస్ఆర్సిపి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మీడియా మిత్రులందరికీ, మరి ముఖ్యంగా ఆ రోజు చలో తుని అని దాడిశెట్టి రాజా గారు చెప్పినప్పుడు వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చిన పెద్దలందరికీ, ఎక్స్ఎంపీ వంగ గీతమ్మ గారికి, మిగతా మిత్రులందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ నెల రోజుల నుంచి ఆయన మీద దౌర్జన్యం చేసిన, దాడిశెట్టి రాజా గారి మీద దౌర్జన్యం చేసిన మాలో ఉన్న మనోస్థైర్యాన్ని చెక్కు చెదరకుండా ఆయన మాకు ధైర్యాన్ని నింపుతూ మా వెన్నంటే ఉన్న దాడిశెట్టి రాజా గారికి, మాకు ఈ స్థానం కల్పించడానికి ముఖ్య కారకులైన మా జగనన్నకి కూడా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.